మాజీ ఎంపీ, ఆంధ్రప్రదేశ్లో మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ వర్గం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మళ్ళీ ఒకసారి వార్తల్లోకి ఎక్కారు. వట్టిగానే వార్తల్లోకి ఎక్కడం కాకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై క్రిమినల్ కేసు పెట్టగలిగారు. అది ఎంతవరకు ముందుకు సాగుతుందో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని A3గా చేరుస్తూ అంతకుముందున్న డీజీపీ, పోలీస్ అధికారులు సునీల్ కానీ ఇతర ఆంజనేయులు అనే అధికారిని మొదటి, రెండవ ముద్దాయిగా చేరుస్తూ, మూడవ ముద్దాయిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేరుస్తూ, ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని వాళ్ళందరినీ 5 నుంచి 6 మందిని పెట్టి ఇంకా ఇతరులు ఉన్నారని చెప్పి ఒక కేసును గుంటూరు జిల్లాలో దాఖలు చేశారు, పోలీస్ స్టేషన్లో ఇచ్చారు. దాని మీద ఇప్పటికైతే ఎఫ్ఐఆర్ దాఖలైంది. అందులో A1, A2 ఏమో పోలీస్ అధికారులు ఉన్నారు, A3గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేర్చారు. ఇందులో ఇది బాగా సంచలన విషయంగా మారింది. ఎప్పుడో 2021లో అప్పటి వైసీపీ ఎంపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఒకటే పార్టీలో ఉంటూ కొన్ని ఇష్యూస్ మీద ప్రశ్నించారు ఆయన. ఆర్థిక విధ్వంసం గురించి, సామాజిక విధ్వంసం గురించి, తిరుపతిలో జరుగుతున్న అరాచకాల గురించి, ఇట్లా చాలా విషయాల మీద ఆయన ప్రశ్నించారు. అంటే అట్లాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగు మీడియం బదులు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం రుద్దడం గురించి సూత్రప్రాయంగా ఆయన చెప్పారు. తెలుగు మాతృభాష, మాతృభాష వైభవాన్ని కాపాడాలి ఏ రాష్ట్రంలోనైనా అని. అంటే తన పరిధిని మించకుండా వైసీపీ ఎంపీగా ఉంటూనే వైసీపీలో అంటే బొమ్మను లేక పొగబెట్టినట్టు తను కూడా ఏం చేశారంటే తాను ప్రశ్నించే ప్రయత్నం చేశారు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించకుండా మా ప్రభుత్వం అనుకుంటూనే తమ ప్రభుత్వంలో ఉన్న లోపాలని ఆయన చెప్పుకుంటూ వచ్చారు చాలా ఉపాయంగా. ముఖ్యంగా మనకు కులాల పరంగా చెప్పొద్దు కానీ రాజులు చాలా డిప్లొమాట్గా ఉంటారు కనుక అక్కడ ఆ డిప్లొమసీ మెయింటైన్ చేసుకుంటూ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి, మా జగన్మోహన్ రెడ్డి గారు అని యువ నాయకుడు అని ప్రస్తావిస్తూనే ఆయన అనేక విషయాలను, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విషయాలను ఖండించుకుంటూ వచ్చారు. ఉపాయంగా అంటే పూర్తిగా ప్రతిపక్షంలాగా కాకుండా తనదైన రీతిలో చెప్పుకుంటూ వచ్చారు. దీన్ని ఎట్లా కంట్రోల్ చేద్దాం అంటే పార్టీ మారలేదు, పార్టీ మారితే మనకు ఫిరాయింపుల దాని కింద తీసుకోవచ్చు, ఏం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆలోచన చేసి తనను తన పుట్టినరోజు నాడే అరెస్ట్ చేయించాలని, అరెస్ట్ చేయించి తానున్న ప్రాంతం నుంచి గుంటూరు జిల్లాకు తీసుకొచ్చి గుంటూరులో ఒక పోలీస్ స్టేషన్లో ఉంచి ఆ పోలీస్ స్టేషన్లో తన మీద థర్డ్ డిగ్రీ మెథడ్స్ ప్రయోగించారని ఆయన ఆరోపణ.
అల్లాటప్ప థర్డ్ డిగ్రీ కాదు, ఆయన పోయేటప్పుడు చాలా హుందాగా నడుచుకుంటూ పోయాడు. తెల్లటి ధోతి, తెల్లటి అంగిలో వచ్చేటప్పుడు కుంటుకుంటూ బయటకు వచ్చిన సందర్భం చూసాం మనం. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత తాను చెప్పిన అనుభవాన్ని చెప్తుంటే మనకు కళ్ళెంబడి నీళ్ళు వస్తాయి. నిజంగా ఇప్పుడు అంటే నిర్బంధకాండ ఇట్లా ఉంటుందా, పోలీసులు థర్డ్ డిగ్రీ మెథడ్ ఇట్లా ఉంటుందా, ఒక సాక్షాత్తు సిట్టింగ్ ఎంపీ మీదనే ఇట్లా చేస్తే సామాన్యుల పట్ల ఎట్లా చేస్తారని మనకు అర్థమవుతుంది. ఆనాడు ఆయన చెప్పిన ప్రకారం ఆయన గాయాలు కూడా ఇవాళ అన్ని మీడియా సంస్థలు ప్రసారం చేస్తున్నాయి, వైసీపీ అనుకూల సంస్థలు తప్ప. చూస్తుంటే అవైతే అబద్ధం కాదు కదా, అప్పటి ఫోటోలు అయితే అబద్ధం కాదు కదా, కాళ్ళ మీద అరికాళ్ళ మీద బెల్ట్తో ఎట్లా కొట్టారు అని చెప్పుకుంటూ ఆయన ఏడ్చినంత పనిచేశారు. ఆనాడే చేస్తే దాన్ని ఎవరు నమ్మలేదు, ఎందుకంటే ఆనాడు ప్రభుత్వం వేరుగా ఉన్నది, వాళ్ళు పట్టించుకునే నాథుడు అరణ్యరోదనైంది. ఇవాళ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం అప్పటి సంఘటన అంతా వెలుగులోకి వచ్చింది. ఆయన స్వయంగా వివరిస్తూ తన మీద ఎట్లా దాడి జరిగింది వివరించారు. ఎస్ఐ కానిస్టేబుల్ బయటకు వెళ్ళడం, తనను ఆ గదిలో ఉంచడం, గదిలో ఉన్న తర్వాత ముసుగు కప్పుకునే ఒక ఐదుగురు వచ్చి తన ఛాతీ మీద కాళ్ళ మీద కూర్చొని రబ్బరు బెల్ట్తో ఎట్లా కొట్టారు, ఏ రకంగా హింసించారు, బోర్ల బొక్క పండబెట్టుకొని వెల్లేకర పండబెట్టి ఎట్లా చేశారని చాలా వివరించారు. ఆ గాయాలు కూడా అప్పటి ఫోటో చూస్తే కనపడుతున్నాయి. నడుచుకుంటూ వచ్చిన వాడు కుంటుకుంటూ మొత్తం మీద గాయాలతో వస్తే కోర్టులు ఏం చేసినాయి? నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అధికారం మారితే తప్ప సామాన్య ప్రజలకు న్యాయం జరగదా? ఎంపీకే న్యాయం జరగకపోతే ఆనాడు 2021 కేసు ఇప్పుడు వాళ్ళ ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు అంటే నిజంగా అధికారంలో ఉన్నారు కనుక దాఖలు చేశారు. అధికారం లేకపోతే ఏం చేసేవాళ్ళు? అదే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన చంపేవాళ్ళు కదా. అదే ఆయన అన్నాడు ఏమనంటే, నా పుట్టినరోజు నాడే నా మరణం రాసిపెట్టింది అనుకున్నాను అన్నాడు, నేను చాలా బాధపడ్డానని. పోలీసులతో తప్పించుకొని ఢిల్లీకి ఎట్లా పారిపోయాడో కూడా దాన్ని వివరించాడు. అరెస్ట్ తర్వాత, ఆ గాయాల తర్వాత, ఆ థర్డ్ డిగ్రీ మెథడ్ తర్వాత ఢిల్లీకి తను ఎట్లా పారిపోయారు, మళ్ళీ 1-2 సార్లు ప్రధానమంత్రి మోడీ తన జిల్లాకు వచ్చినప్పుడు మోడీతో సహా కలిసి వచ్చిన సందర్భం చూసుకుంటే కూడా ఆ తర్వాత ఆయనతోనే పోకపోతే తెల్లారి తనను ఎట్లా కిడ్నాప్ చేస్తారని చూశారు. ఇవన్నీ కూడా చాలా వివరంగా వివరించారు. ఇవన్నీ చూస్తే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం రాకపోతే ఉండి ఎమ్మెల్యే తర్వాత పక్కన పెట్టండి, ఖచ్చితంగా ఆ గత ఎంపీగా, మాజీ ఎంపీకి కానీ ఎంపీగా ఉన్నప్పుడు ఈ కష్టాలు వచ్చినాయి కనుక మనం చంపేవారు కదా అని అనిపిస్తుంది. కనుక దీన్ని ఒక రఘురామకృష్ణరాజు గారికి అన్యాయం జరిగింది అని దానికి పక్కన పెట్టి అసలు సామాన్య పౌరుడికి అధికారంలోకి రాష్ట్ర ప్రభుత్వం వస్తే తప్ప న్యాయం జరగదా అనే ఒక ప్రశ్న మనం లేవనెత్తుకోవాలి. పౌర హక్కులు అనేది చాలా హుళక్కి, సాక్షాత్ ఎంపీ లాంటి వాడికే అధికార పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఏమవుతుంది అనేది చూసిన తర్వాత ఎవరైనా గళం ఎత్తగలుగుతారా?
ఇంకా రాష్ట్రంలో 5 ఏళ్ళు పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా అన్నీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తూ వచ్చారు. అంటే ఈ రకంగా భయపెట్టి బతిమలాడేవాడిని బతిమలాడాడు, భయపెట్టేవాడిని భయపెట్టారు, టెర్రర్ చేసేవాడిని టెర్రర్ చేసి మొత్తం మీద వాళ్ళందరినీ కూడా తను లోబరుచుకున్నారని అర్థమవుతుంది. అధికారులు కూడా ఈ పని చేయకపోతే మా కష్టం అని కూడా భావించినట్టు మనకు అర్థమవుతుంది. ఇవన్నీ చూస్తే మనకు ఏమర్థమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల పేరు మీద పోలీసు వ్యవస్థను ఎంత దుర్మార్గంగా వాడుకుంటుందో అర్థమవుతుంది. ఇవాళ దేనికి మినహాయింపు ఎవరు కాదు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, కూటమి వచ్చింది, వీళ్ళు కూడా అదే పని చేస్తే మళ్ళీ అదే కదా. అందుకని నా సాధ్యమైనంత వరకు అధికారంలో లేనప్పుడు ఏవైతే బాధపడతారో అధికారంలో ఉన్నప్పుడు అంత బాధ్యతాయుతంగా ఉండాలి. అందుకని మనకు pawan kalyan గారు ఒక మంచి మాట అన్నారు, గెలిచిన రోజే ఫలితాలు వస్తున్న రోజే నేను 2 చోట్ల ఓడిపోయినప్పుడు భయపడలేదు, కానీ ఈ ఒక్క చోట గెలవడమే కాకుండా నాకు నేను పోటీ చేయించిన 21 మంది గెలుచుకున్నామే, ఇప్పుడు భయపడుతున్నాను, నేను అధికారం చేతిలోకి వచ్చిందని భయపడుతున్నాను అన్నాడు. అది నిజమైన భయం అంటే. అధికారం ఒక ముళ్ళ కిరీటం, అధికారంలో ఉంటే మరింత బాధ్యతగా పనిచేయాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఏం కాదు. కానీ అట్లా కాకుండా అధికారం వచ్చింది కనుక మాకు సాగినంతకాలం సాగించుకుంటాం, తర్వాత ఏడుద్దామని అనుకుంటే మనకు తెలంగాణలో కేసీఆర్ అయినట్టే, ఆంధ్రప్రదేశ్లో మనకు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయినట్టే బాధపడాల్సి వస్తుంది. కనుక ఇవాళ బాధపడి లాభం లేదు కదా. 5 ఏళ్ళు ఏం చేశారు, ఆ 5 ఏళ్ల ఫలితాన్ని ఇవాళ అనుభవించక తప్పదు. కనుక A3గా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, ఈ కేసు నిలబడుతుందా, మన కోర్టులకు ఎట్లా వెళ్తారు, ఎట్లాగూ ఇక్కడికి ఆగదు కదా. ఎఫ్ఐఆర్ దాఖలు చేసినంత మాత్రం, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినంత మాత్రాన కేసు మొదలే కనుక ఈ ఎఫ్ఐఆర్ స్క్వాష్ పిటిషన్ పెట్టుకుంటారు రేపు పొద్దున హైకోర్టులో. ఈ రకంగా రేపు న్యాయస్థానాలు ఏం తీర్పిస్తాయో తెలియదు. కానీ తన బాధ, తాను అనుభవించిన కష్టము, తన దెబ్బలు ఇవన్నీ చూస్తే మాత్రం పార్లమెంట్ సభ్యుడికి ఇట్లాంటి కష్టాలు తప్పనప్పుడు సామాన్య పౌరుడికి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ న్యాయం జరుగుతుందా? సామాన్యుడికి న్యాయం, పెద్దవారికి న్యాయం అందకపోతే సామాన్యుడికి న్యాయం అందుతున్న ప్రశ్న వస్తుంది. కనుక న్యాయం అందాలంటే అధికార పార్టీలు మారాలా అనే ప్రశ్న కూడా మనం వేసుకోవాలి. అంటే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ తన వాళ్ళకి న్యాయం చేస్తుంది, పరాయి వాళ్ళకి అన్యాయం చేస్తుంది అని అర్థమవుతుంది. కనుక ఇది చట్టము, రాజ్యాంగము తెలిసిన అందరూ కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కోర్టులు ఏం చేస్తున్నాయి? పోలీస్ కస్టడీలో ఇంత హింస జరుగుతుంటే దాని మీద పిటిషన్ ఇస్తే కూడా కోర్టులు ఏం చేస్తున్నాయి చెప్పొచ్చు. అంటే సాంకేతిక కారణాలతో ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ సునీల్ బూకాయిస్తున్నాడు. ఏమనంటే ట్విట్టర్లో పేర్కొన్నాడు ఆయన, ఏమనంటే మాకు సుప్రీంకోర్టు సర్టిఫికేట్ ఇచ్చేసింది, ఆయన మీద ఏం చేయలేదని చెప్పి వీళ్ళు ఏం చేస్తారని ఆయన అన్నారు. అంటే రాజకీయ నాయకుల్లాగా అధికారులు తయారయ్యారు. ఇవాళ ఎఫ్ఐఆర్ దాఖలైంది, దానికి కౌంటర్ వాళ్ళు అక్కడ లీగల్గా కొట్లాడాలి. కానీ తన ట్విట్టర్లో వీళ్ళను అవమానిస్తూ మాకు సుప్రీంకోర్టు ఇచ్చింది అని. సుప్రీంకోర్టులో ఏమైంది, హైకోర్టుకు వెళ్ళినా అని అడిగిండ్రు, వెళ్ళలేదు, డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చినాం, అక్కడ భద్రత లేదు అన్నాడు ఆయన. సుప్రీంకోర్టు కూడా ఏం చేయాలి, హైకోర్టుకు వెళ్ళకపోతే ఒక అంచె దాటి వచ్చిండు, మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది. చాలాసార్లు అర్ధరాత్రి కోర్టు మేల్కొంటుంది, కొన్ని కేసుల విషయాల్లో వాళ్ళు మాట్లాడతారు. కానీ ఇటువంటి విషయాలు ఎందుకు సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోలేదని నాకు అర్థం కావడం లేదు. సుప్రీంకోర్టు ఏమన్నదంటే మీరు హైకోర్టుకు వెళ్ళండి, హైకోర్టు ఆనాడు కోర్టు జడ్జీల మీదనే అమానుషంగా కౌంటర్లు వేయడం, మనకు వ్యక్తిత్వ హననము, వ్యక్తిగత దూషణ, కులాల పేరు మీద మనకు జడ్జీలను దూషించడం, ఇవన్నీ చూస్తున్న క్రమంలో హైకోర్టుకు వెళ్ళలేదా అని అంటే మరి అక్కడ ఏం చేస్తున్నట్టు సుప్రీంకోర్టు కూడా ఇటువంటి మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు సుప్రీంకోర్టు కూడా పట్టించుకోవాలి. కానీ పట్టించుకోకుండా కిందికి పంపింది కనుక హైకోర్టులో వేసినాం. హైకోర్టులో కూడా ఇప్పటిదాకా దాన్ని బెంచ్ మీదకి రాణిస్తలేరు అని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. హైకోర్టులో ఇప్పటికి 3-4 సార్లు వచ్చిందట ఆ కేసు. 3 నెలలకు ఒకసారి వాయిదా పడుతుంది, మేము సమయం ఇవ్వమని అడుగుతున్నారు వాళ్ళు అదర్ సైడ్ ప్రభుత్వం నుంచి. ఇప్పుడు అడగరు, అంటే ప్రభుత్వం మారింది కదా. ఇప్పుడు హైకోర్టులో రేపు హియరింగ్ రాగానే తేల్చేయండి అంటారు. ఇప్పుడు అంటే అధికారం మార్పిడి జరిగితే తప్ప అన్యాయాలు అంతం కావా? అది కూడా అస్మదీయులకే, తస్మదీయులు కాదు. మళ్ళీ అంటే ఎట్లుందంటే ఈ పక్క బయట వాడినేమో బయట పార్టీలో ఉన్నవాడినేమో హననం చేస్తాం, మన పార్టీ వాడిని రక్షించుకుంటాం, మన పార్టీ వాడి కోసం బయట వాడిని కూడా ఇదే పని చేస్తాం. ఈ రకంగా జరుగుతున్నది. ఇప్పటికైనా సరే న్యాయస్థానాలు దీన్ని పట్టించుకోవాలి. ఇటువంటి ఒక ఎంపీకి జరిగిన విషయాన్ని మనం గట్టిగా తీసుకోకపోతే, ఇవాళ ముఖ్యమంత్రి కేసులో ఉండడానికి కాదు, నిజంగానే ముఖ్యమంత్రి డైరెక్ట్ ప్రమేయం లేకపోవచ్చు, కానీ ఆనాడు తనని హింసిస్తున్నప్పుడు లైవ్ టెలికాస్ట్ చేసుకుంటూ, లైవ్ ఐదుగురు వచ్చారు కనుక ముసుగు వీరుగులు, ఆ లైవ్ టెలికాస్ట్ చేసుకుంటూ వాళ్ళు అధికారులు సంతృప్తి పరచడానికి ప్రయత్నం చేసినారు ఆయన ఆరోపించారు. ఇవన్నీ నిజంగానే పోలీస్ కస్టడీలో మరి ఏం జరుగుతుంది, ఏం జరగాలి, అదొక్కటే కాదు, అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దేశమంతా కూడా పోలీస్ కస్టడీలో జరుగుతున్న నేరాల గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఆనాడు సీసీ కెమెరాలు ఉండి సమస్య రాకపోయేది, ఇప్పటికి ఆధారాలు సమకూర్చుకోవాల్సిన అవసరం వేరే రాకపోయేది. కనుక ఆ సీసీ కెమెరాలు ధ్వంసం చేయడం చూస్తాం మనం, ఇవన్నీ చూస్తున్నాం. కనుక ఇప్పటికైనా సరే రఘురామకృష్ణరాజుకి న్యాయం జరగాలి. ఆయనకొక్కరికే కాదు, పోలీస్ కస్టడీలో బాధలు పడుతున్న అందరికీ థర్డ్ డిగ్రీ మెథడ్స్తో ప్రభుత్వం చెప్పినట్టు అధికారులు వింటే ఇట్లాంటివి జరుగుతుంది. రేపొద్దున ఈ అధికారులు జైల్లో కూర్చోవాల్సిన, చిప్పకూడు తినాల్సిన పరిస్థితి వస్తుందని అనుకుంటున్నాను. మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా కూడా కోర్టులు తొందరగా స్పందించకపోతే ఇట్లాంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉంటాయి. జరిగినంతకాలం జరిగించి తర్వాత అధికారాలు మార్పిడి తర్వాతనే మేము దాన్ని పట్టించుకుంటామంటే జీవితాలు నాశనం అయిపోతాయి. దీన్ని న్యాయస్థానాలు కూడా పట్టించుకోవాలి. నమస్కారం.